నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రతి గ్రామానికి వెళితే ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని, ఇవి ముమ్మాటికి మోడీ ఎన్నికలేనని, గ్రామాలలో ప్రజలు పెద్ద ఎత్తున మళ్లీ మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించుకుంటామని అనడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ చారి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్లో బీజేపీ పార్టీ ఓబీసీ జిల్లా మోర్చా అధ్యక్షుడు నిరంజన్ గౌడ్ ఆధ్వర్యంలో ఓబీసీ సామాజిక సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ పోతుగంటి రాములు, రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ చారి పాల్గొన్నారు.
నమస్కారం. ఓబీసీ సామాజిక సమ్మేళనం, ఈ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్న భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నిరంజన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రాంత బిడ్డ, నీతికి నిజాయితీకి మారుపేరు, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు శ్రీ పోతుగంటి రాములు గారికి, అదేవిధంగా మన నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గారు కాటేపల్లి జనార్దన్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఓబీసీ సమ్మేళనానికి ఉత్సాహంగా తరలి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు జరుగుతూ ఉంటే మేము గ్రామాలకు పోతున్నాం. గ్రామాలకు పోతే ఒకటే చెప్తా ఉన్నారు, మీరు రావాల్సిన అవసరం లేదు, మాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇవి మోడీ ఎన్నికలు అని చెప్తున్నారు. అవునా? మోడీ ఎన్నికలు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఎన్నికలు అంటలేరు. ఇవి మోడీ ఎన్నికలు, మేము సిద్ధంగా ఉన్నాం, మోడీ గారిని ఈ దేశానికి మూడో.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అంటే చప్పట్లు కొట్టండి. ఆ మధ్యన అప్పటి నుంచి చూస్తున్నామా, మీరు బాగా చప్పట్లు కొట్టలేరు.
దీన్ని బట్టి చూసానంటే ఆకలి అవుతున్నట్టుంది. మా దిలీప్ లేట్ చేసిండు. అయితే నేను 5 నిమిషాలే మాట్లాడతా, అన్ని మాట్లాడాను, మాట్లాడి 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 ఏం మిగిలేదు. కాబట్టి తొందరగా నేను ముగిస్తా. నేను కల్వకుర్తి పోయేటోని ఈ విధంగా ఓబీసీ మీటింగ్ ఉందంటే ఇది చూసుకొని పోదామని చెప్పి రావడం జరిగిందని చెప్పి మరి సోదర సోదరి మనందరూ కూడా నేను చెప్పాల్సింది ఏం లేదు, మీ అందరికీ తెలుసు. ఇప్పటికే మా దిలీప్ గారు చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడు. అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరప్ప కూడా ఆయన బాగా మాట్లాడి వెళ్ళిపోయాడు. మరి ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడి ఉండవచ్చు. నేను ఆలస్యం రావడం జరిగింది. ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఓకే, చప్పట్లు కొడితే క్షమించినట్టు. ఓకే, ఈరోజు ఒకటే ఒకటి ఎన్నికల జాతర. ఎన్నికల జాతర అంటే ప్రతి జాతర నిన్నమన్నా సిరిసిల్ల జాతర అయిపోయింది. ఆ జాతరలో వివిధ రకాలైనటువంటి విధంగా తినుబండారాలు, తర్వాత రకరకాలైనటువంటి వస్తువులు పెట్టి జాతరలు అమ్ముతుంటారు. ఇప్పుడు కూడా ఎన్నికల జాతర. ఈ ఎన్నికల జాతరలో చాలా పార్టీలు అందరూ కూడా ప్రజల ముందుకు వస్తున్నారు. మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేసినాము, ఇంకా చేస్తాము, ఇంకా చేయాల్సింది చాలా ఉంది, మాకు ఓట్లు వేపియండి, మేము గెలుస్తాం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. 75 సంవత్సరాల్లో ఇంకా ఈ ఓబీసీల పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పే సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకొరకే మన నాయకుడు భారత ప్రధాని, ప్రపంచంలో ఒక గొప్ప నాయకుడు, ప్రపంచంలోనే ఒక మహా వ్యక్తి అయినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ఓబీసీలకు గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపే ఈనాడు ఇక్కడ సమావేశమైన మనము దాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే దేశంలో సంపద ఉంది, దేశంలో అది ఎన్నో వనరులున్నాయి, దేశంలో కావలసినటువంటి విజ్ఞానం ఉంది, అది కొందరికి మాత్రమే ఉంది. కావలసినటువంటి ధనికులు ఉన్నారు, అది కొంతమంది ఆ ధనికులుగా ఉన్నారు. మరి మిగతా వాళ్ళ గతి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది?